హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా హ్యాపీగా ఉండాలండి. నేను చాలా రోజుల తర్వాత బజార్ కొంచెం పనిమడి పోయి వచ్చాను. ఎందుకు పోయి వచ్చారు అనుకుంటున్నారా? నేను కూరగాయలు తెచ్చుకుందామని పోయానండి. కానీ మనం ఒక పని మీద పోతే ఒకటి అవుతుంది కదండి. అలాగే ఇవాళ నాకు చాలా ఖర్చు అయింది. ఇవాళ అయితే కూరగాయలు మాత్రం నాకు నచ్చిన కూరగాయలు దొరికినాయండి. కూరగాయలు మాత్రం నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వంకాయ కూర చేద్దామంటే మంచి వంకాయలు దొరకలేదని, మంచి వంకాయలు దొరికినాయి. ఇవైతే మట్టికాయలు కనిపిస్తున్నాయి కదా, ఇవైతే మట్టికాయలు. కూరగాయలు చాలా తీసుకున్నాను కాబట్టి కొంచెం అల్లం అయితే పెట్టారండి. పావు కిలో 15 రూపాయలు అంట మట్టికాయలు అయితే మాత్రం. ఇది కరివేపాకులే, కరివేపాకు. వంకాయలు చూస్తారు కదా, వంకాయలు ఎలా ఉన్నాయో కనిపిస్తున్నాయా వంకాయలు? ఇవైతే గుత్తి వంకాయ చేస్తానండి, వీడియో కూడా పెడతాను చూడండి, సూపర్గా ఉంటుంది గుత్తి వంకాయ కూర. ఈ వంకాయలు కేజీ 60 రూపాయలంట. బాగున్నాయి కూరగాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇవాళ వేరే చోటకి వెళ్ళాను, అంటే నేను మామూలుగా అనుకొని పోలేదులే, అక్కడ కూరగాయల షాపు పెద్ద షాప్ ఉంటుంది. ఇవైతే కూరగాయలు కాదులే, ఇవి ఏంటి అనేది లాస్ట్ నేను చెప్తా. చూడండి అసలు కొత్తిమీర ఎంత కొత్తిమీర పెట్టాడో. మామూలుగా మా వారైతే 10 రూపాయలు కొనుక్కొస్తాడు ఈ కొత్తిమీర, ఈ పుదీనా 10 రూపాయలు కొనుక్కొస్తాడు. ఇక్కడైతే కూరగాయలు అన్ని కూరగాయలు తీసుకున్నాం కాబట్టి కొత్తిమీర ఫ్రీగా పెట్టారు, పుదీనా ఫ్రీగా పెట్టారు. కీర దోసకాయలు పగిలిందండి కాయ, నీరు వచ్చింది. కీర దోసకాయలు కేజీ 60 రూపాయలు అంటే నేనైతే ఒక అరకిలో తీసుకొచ్చా. కీర దోసకాయ తింటే చాలా మంచిది అంటాను, అందుకని అరకిలో కీర దోసకాయ అయితే తీసుకొచ్చాను. ఇదైతే వంకాయలు అయితే తీసి బయట పెట్టేసేద్దాం. నేను కింద పోసినాయి కనిపించట్లేదు కదా, కనిపించవు. పావు కిలో మిరపకాయలు తీసుకొచ్చాను. పెద్ద చిక్కుల్లో ఒక పావు కిలో తీసుకొచ్చాను. కూరగాయలు చిక్కుడుకాయలు అయితే పావు కిలో 30 రూపాయలంట. మరి పచ్చిమిరపకాయలు అయితే పావు కిలో 20 రూపాయలంట. మా ఊర్లో రేట్లు ఇవి. వంకాయలు అయితే కేజీ 60 రూపాయలంట. కీర దోసకాయ కేజీ 60 రూపాయలంట. ఇవన్నీ మా కూరగాయల సంత ఇదంతా. ఇవాళ ఈ కూరగాయల సంత ఇది.
ఇంకోటి చిన్న స్పూన్లు తీసుకొచ్చాను చూడండి. మనం ఏమైనా మసాలా పౌడర్లు, చిన్న చిన్న పొడులు వేసుకోవడానికి అని చెప్పి చిన్న చిన్న డబ్బాలు ఉంటాయి కదా, దాంట్లోకైతే ఈ చిన్న స్పూన్లు సెట్టు 10 రూపాయలు అంట. బాగున్నాయి అని చెప్పేసి నేనైతే 2 సెట్లు తీసుకొచ్చాను. ఎందుకంటే చిన్న చిన్న డబ్బాలోకి చిన్న చిన్న కొంచెం కొంచెం కారపొడి వేసుకునే దానికి, ధనియాల పొడి అంటే, గరం మసాలా పొడి అంటే, మిరియాల పొడి అంటే, బిర్యానీ పౌడర్ అంటే ఉంటాయి కదా, చిన్న చిన్న కొంచెం కొంచెం పౌడర్లు చిన్న చిన్న డబ్బాలో పెట్టుకోవడానికి అయితే చాలా బాగున్నాయి. ఇవైతే మాత్రం నేను ఇవైతే తీసుకొచ్చాను. సో ఇవంటే ఏముందిలేండి నా స్టిక్కర్లు. నేను ఎక్కువ ఏమి ఫ్యాన్సీ షాప్లో అయితే నేను షాపింగ్ అయితే ఏం చేయను ఎక్కువ. ఇవి కేజీ కందిపప్పు, ఇంకా కందిపప్పు లేవని చెప్పేసి ఒక కేజీ కందిపప్పు తీసుకొచ్చా.
కేజీ కందిపప్పు 120 రూపాయలు.
2 కేజీలు ఉల్లిపాయలు తీసుకొచ్చానండి. 80 రూపాయలు అంట. 2 కేజీ 40 రూపాయలు అంట. కేజీ ఉల్లిపాయలు 40 రూపాయలు అంట. 2 కేజీలు ఉల్లిపాయలు తీసుకొచ్చాను. ఇవన్నీ నేను 1.5 కిలోమీటర్ నుంచి నడుచుకుంటూ, మా వారైతే బజార్కి వెళ్ళేటప్పుడు షాప్ దగ్గర అక్కడ నాకు ఎక్కడ అవసరం అక్కడ దింపాడు. మళ్ళీ వచ్చేటప్పుడు నేను నడుచుకుంటూ వచ్చాను. 1.5 కిలోమీటర్ దాదాపు నడుచుకుంటూ వచ్చానండి. ఇవి ఏంటి అనుకుంటున్నారా? ఇస్తాను. మా ఊర్లో అరిసెలు అమ్ముతారని చెప్తుంటాను కదండి, అరిసెలు అయితే తీసుకొచ్చాను. ఇదైతే సపరేట్ షార్ట్ వీడియో చేసి పెడతాను. అరిసెలు తీసుకొచ్చాను ఒక 10 అరిసెలు. మేమంటే పండగకి ఇంట్లో ఏం చేసుకోలేదు కదా, అందుకని చెప్పేసి నేనైతే కొనుక్కొచ్చుకున్నా. బాగుంటాయి ఆమె దగ్గర అరిసెలు. ఒక్కొక్క అరిసె 8 రూపాయలంట. అందుకని ఒక 10 అరిసెలు అయితే తీసుకొచ్చానండి. చెక్కల ప్యాకెట్ కనిపిస్తుందా? ఈ చెక్కలు కూడా ప్యాకెట్ 50 రూపాయలంట. సూపర్గా ఉంటాయండి ఆమె దగ్గర అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ అరిసెలు ఈ చెక్కల వరకు అయితే షార్ట్ వీడియో చేసి పెడతా. చాలా బాగున్నాయండి. మీకు మా ఊర్లో తెలుసుంటే కన్నా తీసుకొచ్చుకోండి. అడ్రస్ చెప్తాను, ఆడ తీసుకొచ్చుకోండి. షార్ట్ వీడియోలో పెడతా, ఓకేనా? పెండి సంగతి ఇవాళ మా షాపింగు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ ఎంత అయిపోయినాయి అంటే 110, 130 రూపాయలు కూరగాయలు. కూరగాయలు ఒక 130 రూపాయలు. ఉల్లిపాయలు కందిపప్పు అయితేనేమి అవి ఒక 200. నేను ఇంకేం తీసుకున్నాను, అరిసెలు ఒక 80 రూపాయలు. కూరగాయలు 130 రూపాయలు కూరగాయలు, అరిసెలు చెక్కలు 130 రూపాయలు. అక్కడికి 260 రూపాయలు అయినాయి కదండి. 260 రూపాయలు. ఒక 200 సరుకులు. సరుకులు అంటే ఏం తీసుకురాలేదులేండి, నేను మోసుకురాలేను కాబట్టి. కందిపప్పు ఉల్లిపాయలు అయితే 200, 260 రూపాయలు. ఒక 200, 460 రూపాయలు, 460 రూపాయలు. ఇంకేమున్నాయి, ఇంకేం తీసుకున్నాను?
బొట్టు బిళ్ళలు అయితే తలగ పెట్టుకునే క్లిప్పులు అయితే మొత్తం 100 రూపాయలని 560 రూపాయలు అయిపోయినాయండి. ఏం తెచ్చినట్లేదు పెట్టినట్లేదు. అందుకే బజార్కైతే ఆడవాళ్ళు పోకూడదండి. ఆడవాళ్ళు పోతే ఆడవాళ్ళ కళ్ళు అసలు మంచివి కాదు. ఎందుకంటే నేనైతే మాత్రం చాలా అవసరమైన వరకే తీసుకొచ్చుకుంటాను. ఎందుకంటే వేస్ట్ ఖర్చు పెట్టకూడదు అనేది నా ఉద్దేశం. నేను మొదటి నుంచి అంతే. పిసినారిదానం అంటారు కదా, అంటారేమోనండి, పిసినారిదాన్ని కాదండి. ఉన్న దాంట్లోనే మనకు అవసరమైనంత ఖర్చు పెట్టుకునే అలవాటు నాది. అది ఇదండి మా వీడియో. చూస్తున్నారు కదా, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. కూరగాయలు నిజంగా వంకాయలు అయితే మీకు చూపిస్తాను ఉండండి. చూడండి వంకాయలు అయితే ఇవైతే గుత్తి వంకాయకి ఈ సైజు కాయలేనండి. గుత్తి వంకాయ చేయడానికి చాలా బాగుంటాయి. నాకేంటంటే ఫోన్ కెమెరా పట్టుకోను కుదరలేదు, మీకు అన్నీ చూపిద్దామని చెప్పేసి ఇలా అయితే ట్రైపాడ్ పెట్టి వీడియో చేస్తున్నాను. నిజంగా సూపర్గా ఉన్నాయండి వంకాయలు అయితే మాత్రం. ఇదైతే ఫుల్ వీడియో చేసి పెడతాను. వంకాయ కూర నేను ఎలా చేస్తాను గుత్తి వంకాయ అనేది వీడియో పెడతాను, ఒకసారి చూడండి. రేపు చేసి పెడతాను, ఓకేనా? మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎక్కువ లెంత్ కూడా పెట్టట్లేదండి, కొంచెం సపోర్ట్ చేయండి. యూట్యూబ్ నోటిఫికేషన్ కూడా అందరికీ పంపించవయ్యా యూట్యూబ్ దేవుడా, ఓకేనా? బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మా వీడియోలు చూసి మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. గూగుల్ పిన్ అయితే వచ్చింది కానీ వచ్చిన ఆనందం ఏం లేదండి. ఎందుకంటే వీడియోలు ఎంతో కష్టపడితేనే కానీ చేయలేకపోతున్నాం. అదన్నీ మళ్ళీ ఇంకొక వీడియో ఉంది, అది కూడా చేస్తాను ఇప్పుడే ఒకసారి. బాయ్ అండి, బాయ్ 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 బాయ్.